Hi all, welcome. ఇప్పుడు మనకి కొత్తగా మన దగ్గరికి ఏసీ కూలర్స్ వచ్చినాయి. ఇది చూసుకోవచ్చు ఎట్లా ఉందో చూడండి, ఏసీ ఎట్లా వస్తుందో. జస్ట్ cooler మాత్రమే, అది కూడా ఛార్జర్తో పెట్టాను చూసుకోవచ్చు. ఏం లేదు, మనకి కరెంటు కూడా ఎక్కువ కాలదు, బాగా తక్కువలో అయిపోతుంది. కానీ చూడండి ఒకసారి ఎట్లా వస్తుందో చూసారా ఏసీ. ఇది ఏసీ ఫ్యాన్ అనమాట. ఇప్పుడు దాకా మనం మా ఇంట్లో నార్మల్ కూలర్స్ వాడతాం కదా, ఇది డైరెక్ట్ ఏసీ ఫ్యాన్. చూడవచ్చు మీరు ఎంత కూలింగ్ వస్తుందో ఫుల్గా, మీరే చూడవచ్చు. దీంట్లో లైట్స్ కూడా ఉన్నాయి, ఇట్లా కలర్ మోడ్స్ లైట్స్ కూడా ఉన్నాయి. అన్ని లైట్స్ ఆఫ్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, దీంట్లో వాటర్ ఉంటాయి. దీంట్లో చూడవచ్చు మీరు, దీని లోపల వాటర్ ఉన్నాయి. ఈ లైట్స్ కలర్స్ మారుతాయి. నైట్ టైం నైట్ ల్యాంప్ కింద బాగా ఉపయోగపడిద్ది. ప్లస్ ఇది చూడొచ్చు మీరు ఎట్లా వస్తుందో పొగ, బాగా చల్లగా ఉంది. ఇది మన cooler ఏంటంటే గడ్డిలో వాటర్ పడి సైడ్కి వస్తాయి కదా, దానివల్ల అంత కూలింగ్ రాదు. కానీ ఇది ఏంటంటే డైరెక్ట్ అసలు వాటరే ఇట్లా చల్లగా కూలింగ్ వస్తుంది అనమాట. దానివల్ల ఇది cooler బాగా పనిచేస్తుంది, ఏసీ లాగా పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు దీంట్లో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇది ఎట్లా పనిచేస్తుందో. ఓకే, దీంట్లో మొత్తం నాలుగు బటన్స్ ఉంటాయి. లాస్ట్ది టైమర్ బటను. టైమర్ బటన్ ఏంటంటే ఆఫ్ అయిపోవడానికి, ఒకసారి నొక్కితే గంటకి అయిపోయింది, రెండుసార్లు నొక్కితే రెండు గంటలకి, తర్వాత మూడు గంటలకి, అట్లా ఆఫ్ అయిపోవడానికి టైమర్ ఇచ్చాడనమాట. అంటే ఒక గంట చాలు, ఇంకా తర్వాత అవసరం లేదనుకుంటే ఇట్లాంటివి పెట్టుకోవచ్చు, లేకపోతే ఆఫ్లో ఉంటుంది. ఇది కంప్లీట్ అయిపోయిందంటే ఆఫ్లో ఉంటుంది. ఫస్ట్ ఫ్యాన్కి వద్దాం. ఫ్యాను ఇది ఒకటో స్పీడు, ఒక లైట్ వెలిగింది చూసారా, ఇది ఒకటో స్పీడు. ఓకే, రెండు రెండు లైట్లు వెలిగినాయి, రెండో స్పీడ్ ఇది, మూడో స్పీడు చూసుకోవచ్చు ఎట్లా ఎంత కాంపాక్ట్గా ఉందో, చిన్న సైజు బాగా ఉంది. స్పీడ్ కూడా ఫ్యాన్ స్పీడ్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఫ్యాన్ ఆఫ్ చేస్తున్నాను, రికార్డింగ్ చేస్తుంటే సౌండ్ వస్తుంది అందుకని. ఓకే, ఇప్పుడు ఏసీ ఆన్ చేస్తాను. ఇది మోడ్ వన్, లైట్ ఆన్ చేస్తాను మళ్ళీ. ఇది మోడ్ వన్ అనమాట. ఒక మోడ్లో ఇది చూసారా, మధ్యలో ఒక దాంట్లో నుంచి ఏసీ వస్తుంది. మొత్తం ఐదు ఉన్నాయి దానికి, ఒకదానికే చూడండి ఎంత వస్తుందో కూలింగు. ఇంకొకసారి బటన్ నొక్కామంటే చూసుకోవచ్చు మీరు వస్తుంది మొత్తం. ఇది నొక్కామంటే కంప్లీట్ అన్నిటిలోంచి వస్తుంది. చూసుకోవచ్చు మీరు ఎంత కూలింగ్ వస్తుందో. మొత్తం ఐదు పని చేస్తున్నాయి చూడొచ్చు.
ఫుల్ బాగా కూలింగ్ వస్తుంది. నేను దూరం నుంచి చూపిస్తాను. చూసారా ఎట్లా పనిచేస్తుందో. ఫుల్ ఏసీ అనమాట. ఇది మినీ ఏసీ. ఇంట్లో ఏసీ లేని వాళ్ళకి ఎండాకాలం బాగా ఉపయోగపడిద్ది. చాలా చల్లగా వస్తుంది. నేను ట్రై చేశాను ఆల్రెడీ. ఇప్పుడు ఫ్యాన్ ఆన్ చేశాను అనమాట. ఫ్యాన్ ఆన్ చేస్తే ఈ జస్ట్ ఏసీ ఇది ఉంది కదా, ఇది వచ్చేసి మనకి డైరెక్ట్గా మన ఫేస్ మీద కొడుతుంటుంది. మన ఏటైతే ఫ్యాన్ ఈ యాంగిల్ అడ్జస్ట్మెంట్ ఉంది దీంట్లో దీంట్లో ఉన్న ఫీచర్స్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒక్కొక్కటి ఒక్కటి. ఇది చూడొచ్చు, ఇది ఫ్యాను రొటేట్ అయిద్ది. రొటేట్ అయ్యి మళ్ళీ దీంట్లో ఇక్కడ పర్ఫ్యూమ్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇది నా చేతికి రావట్లేదు ఇప్పుడు, తర్వాత మీకు చూపిస్తాను. ఇదేంటంటే లాక్ అన్లాక్ ఉంటుంది. ఓకే, ఇట్లా దీని లోపల ఒక చిన్న స్పాంజ్ టైప్ ఉంటుంది. అది అది దీని లోపల మన దూదైనా సరే ఏదో ఒకటి దీంట్లో పెట్టేసి దాంట్లో సెంట్ కనుక వేసామనుకోండి, ఆ స్మెల్ కూడా వస్తుంది ఈ ఫ్యాన్ నుంచి. అదొక ఫీచర్ కొత్తగా ఇది దానికోసం ఇచ్చాడనమాట. ఇది కొంచెం చూసుకోవచ్చు. ఇక్కడ లాక్ అన్లాక్ బటన్ ఉంది. లాక్ అన్లాక్, ఇది సైడ్ తిప్పితే లాక్ అవుతుంది అనమాట. అట్లా ఇది స్పీడ్ వన్ మాత్రమే ఫ్యాను. ఇది దీంట్లో రెండు సైజెస్ ఉన్నాయి ఈ ఫ్యాన్లలో. నాకు చిన్నది బాగా నచ్చింది, ఎందుకంటారా ఇదే బాగా ఎక్కువ గాలి వస్తుంది అందుకని. ఇది చూడొచ్చు, ఇది పెద్దది, సేమ్ అదే ఫ్యాను కానీ సైజుల డిఫరెన్స్ మీకు అర్థమైద్ది. చూడొచ్చు, రెండిట్లో ఒకటే వాటర్ పడతాయి. ఓకే, ఇది ఇది ఈ హైట్ కొంచెం ఎక్కువ ఉంది, ఇది హైట్ తక్కువ ఉంది. కానీ ఇది ఫ్యాన్ పెద్దదనమాట. కానీ దీనికంటే ఇదే ఎక్కువ గాలి వస్తుంది, నా అనుభవం ప్రకారం చెప్తున్నాను. ఇది వన్ మోడ్ మాత్రమే, ఇది టూ మోడ్ చూడొచ్చు. టూ మోడ్లు ఎట్లా తిరుగుతుందో. అండ్ త్రీ మోడ్ పెట్టాను, చూసారా ఎంత బాగా గాలి వస్తుందో, బాగా గాలి వస్తుంది. ఇది రీఛార్జబుల్ కాదనమాట. ఈ ఈ ఫ్యాన్స్ ఇట్లా వచ్చే ఏ ఫ్యాన్ కూడా రీఛార్జబుల్ అవ్వదు. వీటిలన్నింటిలో బ్యాటరీస్ ఉండవు. డైరెక్ట్గా మనం ఛార్జింగ్ కేబుల్ ఉంటుంది కదా, కేబుల్ నుంచే పెట్టుకోవాలి. ఓకే, ఇది మన మినీ ఏసీ. దీంట్లో లైట్ బటన్ ఉంది కదా, మూడోది లైట్ బటన్, అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఏసీ ఆఫ్ చేశాను. ఓకే, లైట్ ఒక్కొక్కసారి నక్కితే కంటిన్యూగా కలర్స్ మారుతుంది. ఓకే, ఒక్కొక్క కలర్ మారుతుంది. ఈ లైట్ ఆఫ్ చేసి చూపిస్తాను, అప్పుడు ఎఫెక్ట్ కనపడుద్ది. ఓకే, ఇట్లా కలర్స్ మారుతూ ఉంది కదా. ఇట్లా కలర్స్ మారుతున్నప్పుడు దీన్ని ఇదే బటన్ని లాంగ్ ప్రెస్ చేసి పట్టుకున్నాను అనుకోండి, కంటిన్యూగా కలర్స్ ఆటోమేటిక్గా మారుతుంది అనమాట. మన ఆర్జీబీ లైట్ అంటాం కదా, చూడొచ్చు మీరు. ఇదిగోండి నెక్స్ట్ కలర్, అట్లా కలర్స్ అవే మారుతూ ఉంటాయి. ఓకే, ఒక్కొక్క కలర్ ఒక్కొక్క కలర్ దానికి అదే మారుతూ ఉంటుంది నైట్ అంతా. ఓకే, ఈ బటన్ దానికి మళ్ళీ ఒక్కసారి నక్కారంటే సింగిల్ కలర్, మళ్ళీ నక్కారంటే లాంగ్ ప్రెస్ నక్కారంటే పవర్ ఆఫ్ అనమాట. ఇదిగోండి ఇట్లా ఆఫ్ చేయొచ్చు లైటు. ఓకే, నేనైతే ఈ కలర్ పెట్టాను ఇప్పుడు ప్రజెంట్.
ఇది టైమర్ ఇందాక ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకే, మళ్ళీ ఒకసారి ఆన్ చేసి చూపిస్తాను. Fan, fan one, fan two, fan three, fan off, A C one, A C two, A C three, అట్లా అనమాట. మొత్తం చూసారు కదా ఎట్లా పనిచేస్తుందో. నేను ఒకసారి పెద్దది కూడా ఆన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడు చూడండి, ఇది పెద్దది ఆన్ చేశాను. ఇప్పుడు పెద్దదానికి పవర్ బటన్ పెట్టాను. లైట్ లైట్ మోడ్స్ కూడా ఎఫెక్ట్స్ చూపిస్తాను. ఇదిగోండి ఇట్లా పనిచేస్తా లైట్ ఎఫెక్ట్స్. ఇది పెద్ద ఫ్యాన్ అనమాట, ఇందాకటి మీద పెద్దది ఇది చూడొచ్చు. సేమ్ బటన్స్ అన్నీ సేమే. దీనికి ఏంటంటే బటన్ చూపిస్తాను మీకు. ఇట్లా ఇచ్చినాడు బటను, ఓకే కనపడుతుంది కదా, ప్రెస్సింగ్ బటన్ టైపు. కానీ ఇదేమో ఇట్లా క్లోజ్డ్ బటన్ టైప్ ఇచ్చాడు. కొంచెం డిజైన్ మారింది, కానీ మొత్తం ఫంక్షన్ అంతా సేమ్ ఏ టు జెడ్ అట్లానే ఉంది, ఏం మారలేదు. అన్నీ సేమ్ ఫోర్ బటన్స్ ఉంటాయి, అన్ని మోడ్స్ ఉంటాయి, అన్నీ సేమే ఉన్నాయి. ఓకే, ఇప్పుడు నేను లాంగ్ ప్రెస్ చేశాను, కలర్స్ మారుతున్నాయి, దానికి అది మారిపోద్ది కలరు. ఓకే, ఇప్పుడు ఇది ఫ్యాన్ వన్. ఓకే, ఒకటో మూడు అనమాట. ఇందాక అది సౌండ్ ఎక్కువ వస్తుంది, ప్లస్ గాలి కూడా బాగానే వస్తుంది. ఇది థర్డ్ మోడ్లో గాలి ఎక్కువ వస్తుంది, ప్లస్ లాంగ్ వెళ్తుంది అనమాట ఈ గాలి. ఇందాకటిది అంత లాంగ్ వెళ్ళట్లేదు, కానీ దగ్గర ఉంటే బాగా వస్తుంది. ఇదేమో లాంగ్ వెళ్తుంది. ఒక్కొక్కటి ఒక్కో దానికోసం తయారు చేశారనమాట. ఇది లాంగ్ బాగా కొడుతుంది, కానీ సౌండ్ రావట్లేదు. ఇది సైలెంట్గా పనిచేస్తుంది, అదేమో కొంచెం సౌండ్ వస్తుంది, ఫ్యాన్ సౌండ్. ఓకే, రెండు బాగానే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు, ఏదైనా కొనుక్కోవచ్చు. కొంచెం దూరం రావాలనుకుంటేనేమో ఈ పెద్దది తీసుకోవచ్చు, కొంచెం దగ్గరకు అయినా పర్లేదు, జస్ట్ టేబుల్ మీద పెట్టుకోవడానికి అట్లయితే మాత్రం చిన్నది సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఒకసారి ఈ ఫ్యాన్ ఆఫ్ చేసి ఏసీ ఆన్ చేస్తుంది. దీంట్లో కూడా ఏసీ వన్, ఓకే చూసుకోవచ్చు, ఏసీ వన్ అనమాట ఇది. ఏసీ టూ, ఏసీ త్రీ. దీంట్లో వాటర్ సరిగ్గా లేవు, అందువల్ల ఇది సరిగ్గా రావట్లేదు అనమాట. అన్నీ ఒక్కోటి ఒక్కోటి ఆన్ అవుతుంది చూడొచ్చు మీరు. వాటర్ తక్కువ ఉన్నాయి కొంచెం. ఓకే, ఇట్లా వస్తుంది. మొత్తం ఐదు పని చేస్తాయి. వాటర్ తక్కువ ఉండడం వల్ల ఇప్పుడు సరిగ్గా రావట్లేదు. నేను ఆల్రెడీ చెక్ చేసి చూశాను, ఇందాక బాగానే వచ్చినాయి, ఇప్పుడు కొంచెం తక్కువ వస్తున్నాయి వాటర్, వాటర్ తక్కువ ఉండడం వల్ల. ఓకే, దీంట్లో కూడా సేమ్ అట్లానే మోడ్స్ ఉన్నాయి. మొత్తం ఐదు పని చేస్తాయి. ఇప్పుడు ప్రజెంట్ మూడు ఆన్ అయినాయి చూడొచ్చు మీరు. ఇంకా రెండు సరిగ్గా ఆన్ అవ్వలేదు, ఎందుకంటే వాటర్ ఆ సైడ్ తక్కువ ఉన్నాయి, ఫ్యాన్ కొంచెం సైడ్ గోయింగ్ ఉంది అందుకని. ఓకే, ఈ మూడు ఆన్ అయినాయి, ఆ రెండు ఆన్ అవ్వలేదు ఇంకా. అవి కూడా ఆన్ అవుతాయి, ఒక టూ మినిట్స్ తర్వాత ఆన్ అవుతాయి అనమాట. వాటర్ మళ్ళీ పోస్తే ఒక విత్ ఇన్ టూ మినిట్స్లో మళ్ళీ ఆన్ అవుతాయి. ఓకే, సేమ్ ఇందాక ఎట్లా అయితే ఎక్స్ప్లెయిన్ చేశానో సేమ్ అదే. దీంట్లో కూడా రొటేషన్ ఉంటుంది, ఇట్లానే రొటేషన్ ఉంటుంది. Okay, fan one, fan two, fan three.
బాగా ఎండాకాలంలో ఫుల్గా బాగా పనికి వస్తుంది అనమాట ఎవరికైనా సరే. ప్లస్ దీన్ని పవర్ బ్యాంక్ ద్వారా కూడా రన్ చేసుకోవచ్చు. ఈ రెండు యూఎస్బీనే కాబట్టి మీరు పవర్ బ్యాంక్ ఉంటే మీ దగ్గర పవర్ బ్యాంక్ తోటి కూడా రన్ చేసుకోవచ్చు. మీకు ప్రతిసారి ఈ ఛార్జింగే ఉండాల్సి ఛార్జరే ఉండాల్సిన అవసరం లేదు. పవర్ బ్యాంక్ ద్వారా కూడా చెక్ చేసిన ఆల్రెడీ పనిచేస్తుంది, పవర్ బ్యాంక్తో కూడా పనిచేస్తుంది. దీంట్లో కూడా స్లీప్ మోడ్స్ ఉన్నాయి, one two three sleep modes ఉన్నాయి. ఓకే.